నమస్తే, tsn News కు స్వాగతం. అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని అత్తాపూర్ రాంబాగ్లోని రాముని దేవాలయంలో ఘనంగా నిర్వహించారు. రాజేంద్రనగర్ అత్తాపూర్లోని రాంబాగ్ రాముని దేవాలయంలో ఐదు వందల సంవత్సరాల చరిత్ర దేవాలయంలో శ్రీరామనవమి సందర్భంగా కళ్యాణం ఘనంగా నిర్వహించారు. సుమారు ఐదు వందల సంవత్సరాల చరిత్ర గల రాముని దేవాలయంలో ఐదు వేల మంది భక్తులు పాల్గొని శ్రీరాముని వివాహ కార్యక్రమంలో పాల్గొని జై శ్రీరామ్ అనే నినాదాలతో ఆలయమంతా మారుమోగిపోయింది. రాజేంద్రనగర్ డీసీపీ చింతమనేని శ్రీనివాస్ ఆలయాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురవాలని, పాడి పంటలు అన్నదాతలు సుఖంగా ఉండాలని ఆలయ కమిటీ సభ్యులు ప్రత్యేక పూజలు చేశారు.
మాదరం పద్మమాలిని
పదివేలు ఉంది, ఇంకా కిందకెళ్తే ఆరు వేలు ఉంది, ఎక్కువ ఉంది, లక్ష యాభై వేలు ఉంది. అది వేరే విషయం. మనం భూదానం పేరు చెప్తే భూమి కూడా ఎంతో కొంత ఇచ్చినట్టుగా దాని పేరు చెప్పి దానం. అలాగా బంగారం విలువైనది మనం మంగళసూత్రం.
ఆనుకూల్యతా పరతో ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.